నమస్తే పబ్లిక్, ఎట్టుర్రు? ముందుగాల Telangana లో ఇయాల వార్తలేందో ఓ పాలు అరుచుకొని వద్దాం బారి. ఇక 42% బీసీ కోటా కోసం చెలో ఢిల్లీ అంటుండు రేవంత్ అన్న. ఆగస్టు 5, 6, 7 తేదీల్లో హస్తిన వేదికగా పోరాడాలని కేబినెట్లో నిర్ణయం తీసుకుర్రు. 5న పార్లమెంట్లో వాయిదా తీర్మానం, 6న జంతర్ మంతర్ దగ్గర ధర్నా. ఇక బిల్లుల ఆర్డినెన్స్ ఆమోదం కోసం 7న రాష్ట్రపతికి వినతిపత్రం అందజేస్తారట. ఇక కాళేశ్వరం కమిషన్ రిపోర్టు సిద్ధమైంది. ఆగస్టు 1న లేదంటే 2వ తారీఖున ఇక సర్కారుకు అందజేస్తారట. ఈ నెల 31 నాటికి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తారట. ప్రజాప్రతినిధులపై సుప్రీంకోర్టులో ఉన్న కేసులను కూడా పరిశీలిస్తుందట కమిషను. నేరుగా ఇరిగేషన్ సెక్రటరీకి రిపోర్ట్ ఇస్తారట. ఇక ఆడి నుంచి ప్రభుత్వానికి నివేదిక పోతదన్నట్టు. ఇక అప్పుడు అసలాట సురు అవుతుంది. ఇక బీసీ రిజర్వేషన్ల Telangana జాగృతితోనే సాధ్యమైందని కవిత ప్రకటించింది. BRS కి క్రెడిటే లేదని ప్రకటించడంతో షాక్ తిన్నారట KCR. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో KTR హరీష్తో భేటీ అయిందట పెద్ద దొర. డిగ్రీల ఇంగ్లీష్ సబ్జెక్టుకు మరింత సులభతరం చేసేందుకు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ గదే టీజీసీహెచ్ఈ చర్యలు చేపట్టింది. దీంట్లో భాగంగా డిగ్రీ ఇంగ్లీష్ కొత్త సిలబస్ ను తీసుకొచ్చిర్రు. 4 సెమిస్టర్ల సిలబస్ ను సిద్ధం చేసి యూనివర్సిటీలకు పంపించిర్రట. ఈ ఇయాల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ రేపు కలుసుకుందాం. గందాక ఉంటా మరి. Tata, bye bye.